హలో అండి, నమస్తే. Welcome back to my channel sowjidhakshu vlogs. First of all మీ అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు అండి. సో మీకైతే ఒక విషయం షేర్ చేయాలనుకుంటున్నాను. నాకు తెలిసిందేనండి, ఈ దీపావళి నుంచి ప్రతి ఒక్క ఇంట్లో కూడా వెలుగు నిండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క ఇంట్లో ఆర్థిక సమస్యలతో, అనారోగ్య బాధలతో ఎప్పుడూ ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. సో ఈ దీపావళి నుంచి మీ అందరి లైఫ్లో వెలుగు నిండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మనం సంపాదించేది ఏమీ లేకపోయినా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోగలిగితే అదే పెద్ద ఆస్తి అండి. సో నాకు తెలిసిందైతే నేను మీకు చెప్తున్నాను. సో మీకు అది నేను చెప్పేది నిజమై ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు చేసేది నాకు హెల్ప్ ఏం లేదండి, ఒక లైక్ చేయండి, నా వీడియోని పది మందికి షేర్ చేయండి. సో ఇంకా దీపావళి వచ్చింది అంటే ముందు రోజు నుంచే మనకి పనులు స్టార్ట్ అవుతాయి. నేనైతే దీపావళి మూడు రోజులు ఉందనంగానే ఇల్లంతా శుభ్రపరచుకోవడం మొదలుపెట్టానండి. అంటే బూజులు దులుపుకోవటం, అలాగే గిన్నెలన్నీ నీట్గా కడిగేసి సర్దేసుకోవటం, బెడ్షీట్లు మార్చేసుకోవటం, అన్నీ కూడా వాష్ చేసేసుకోవటం, మడతలు పెట్టుకోవడం, సర్దుకోవటం. హౌస్ వైఫ్కి ఇంకేం పని ఉంటుందండి, ఇవే కదా. ఇంకా దీపావళి రోజు మార్నింగ్ మా పిల్లలకైతే స్కూల్ ఉందండి. వాళ్ళైతే స్కూల్కి వెళ్ళారు. ఎందుకంటే స్కూల్లో ఏదో ప్రోగ్రాం ఉందంటండి. స్కూలు నిర్మాత ఎవరైతే ఉంటారో ఆ యజమాని అయితే ఇప్పుడు ప్రజెంట్ లేరు, చనిపోయారు. కానీ ఆయన జయంతి సందర్భంగా ఈరోజు ప్రోగ్రాం కండక్ట్ చేశారంట. అయితే స్కూల్లోనే పిల్లలకి లంచ్ అని చెప్పారు. అందుకోసమే నేను నార్మల్గా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అన్నీ ప్రిపేర్ చేసేసి వాళ్ళకి పెట్టేసి, వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకొని మాకు పెట్టేసుకొని ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేయలేదు. దీపావళి పండగ రోజు సాయంత్రం దీపాలు పెట్టుకోవాలంటే ఈ విధంగా మట్టి ప్రమిదలు మాత్రమే కాదండి, వాటర్ దీపాలు కూడా యూస్ చేస్తున్నారు. సో నా దగ్గర అవి కూడా ఉన్నాయి. అలాగే లోపల జెల్ ఉంటుంది కదా, జెల్ దీపాలు కూడా ఉన్నాయండి. సో ఇంకా మన సాంప్రదాయం ప్రకారం మట్టి ప్రమిదలకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు కదా. సో అయితే ఈ మట్టి ప్రమిదల విశిష్టత ఏంటి అంటే, మనం ఎప్పుడు దీపావళి పండగ జరుపుకున్నా దీపావళి పండగ రోజు పాత ప్రమిదలు ఉన్నట్లయితే వాటిని వేస్ట్గా పడేయటం కంటే కొన్ని ప్రమిదలు అంటే కొత్తవి తీసుకొని కొత్త ప్రమిదలతో ఈ పాత ప్రమిదలను కలిపేసి పెట్టేసుకోవచ్చంట. సో మీ దగ్గర ఎక్కువ పాత ప్రమిదలే ఉన్నట్లయితే అట్లీస్ట్ ఒక అర డజను కొత్త ప్రమిదలైనా తీసుకొని పాత ప్రమిదలతో కలిపేసి పెట్టేసుకోవచ్చు. నా దగ్గర అయితే చాలా ఉన్నాయండి కొత్త ప్రమిదలు. సో ఇంకా అవన్నీ కూడా నేను అవి క్లీన్ చేయలేదు, ఎందుకంటే అవి ముందుగానే ఒక టూ అవర్స్ వాటర్లో నానబెట్టేసేసుకోవాలి. ఆ తర్వాత మనము దీపాలు వెలిగించుకునేటప్పుడు ఆయిల్ తక్కువగా పీల్ పీల్చేస్తుందని నాకు తెలిసిన వాళ్ళు చెప్పారు. సో ఇంకా కొత్త ప్రమిదలు అయితే ఒక ఫోర్ మాత్రమే నేను యూస్ చేశాను. ఈరోజు లంచ్ కోసం పులిహార అయితే ప్రిపేర్ చేశాను. అలాగే బయట గుమ్మాలకి మొత్తం కూడా పసుపు రాసేసి గడపలని పూజించాను. అలాగే ఇంట్లో పూజ సామాగ్రి ఉంటుంది కదా, అదంతా కూడా నీట్గా తోమేసి ఆరబెట్టేశానండి. అవి ఆరేలోపు బాగా కొంచెం ఎండ అయితే ఉందనమాట. ఈ ఎండకి మనం సాయంత్రం క్రాకర్స్ అయితే కాల్స్తాం కదండి, ఆ క్రాకర్స్ కొంచెం సేపు పెడితే బాగా కాలుతాయని ఎండలో అయితే పెట్టానండి. చూశారు కదా, ఈసారి క్రాకర్స్ అయితే చాలా తక్కువగానే తెప్పించాము. పోయినసారి ఫ్యామిలీ ప్యాక్ అండి తీసుకుంది, అందుకే చాలా ఎక్కువగా వచ్చాయి, కాస్ట్ తక్కువే పడింది. ఈసారి సేమ్ కాస్టే కానీ కొన్నే వచ్చాయండి. అదేనండి, చూశారు కదా. సో ఎన్నో కనిపిస్తాయి కదా క్రాకర్స్, ఎన్ని డబ్బులు పెట్టారో అనుకుంటారు, కానీ ఫ్యామిలీ ప్యాక్ తీసుకుంటే మాత్రం కాస్ట్ తక్కువ పడుతుంది, ఎక్కువ క్రాకర్స్ వస్తాయన్నమాట. సో మాకే కొంచెం ఇంట్రెస్ట్ తగ్గిందండి, క్రాకర్స్ ఎక్కువగా కాల్చకూడదు అనేసి అనుకున్నాము. కానీ పిల్లలు అనిన తర్వాత అడుగుతూ ఉంటారు కదా, వాళ్ళ కోసం కొన్ని అయితే తెప్పించాము, కానీ సేమ్ కాస్ట్ అయితే పడిందనమాట. ఇంకా సాయంత్రం అయింది, పిల్లలైతే స్కూల్ నుంచి ఆఫ్టర్నూనే వచ్చారు. ఒక వన్ అవర్ అటు ఇటుగా రెస్ట్ తీసుకొని ఈవినింగ్ పూజ అయితే చేసుకోవాలి కదా. సో ఇంకా ఇంట్లో పూజ చేసేసుకొని ఆ తర్వాత బయట గడపల దగ్గర ఆల్రెడీ నేను ఈ విధంగా పసుపు కుంకుమలతో పూజించేసి బయట ముగ్గు వేసేసాను. ఇక్కడ మా హస్బెండ్ కూడా హెల్ప్ చేసేస్తున్నారండి. అయితే ప్రమిదలలో ఆయిల్ వేశారు. ఇంకా మేము ఏమి వేసామా అనుకుంటున్నారా? అయితే ఇక్కడ నేను ఇంతకుముందు టిప్స్ వీడియోస్లో మీకు తెలుస్తుంది, చెక్ చేయండి నా ఛానల్. అయితే క్యాండిల్ నేను తయారు చేశాను అనమాట. ఇంట్లోనే చాలా సింపుల్గా కర్పూరంతో క్యాండిల్ తయారు చేయొచ్చు. సో అది మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇల్లంతా కూడా సుగంధ ద్రవ్యాలతో మంచి పరిమళంగా ఇల్లు పాజిటివ్ వైబ్స్తో ఉండాలని ఈ దీపావళి పండగ రోజు నేను ఈ విధంగా ప్రమిదలలో ఆయిల్ కొద్దిగా వేసేసి ఈ క్యాండిల్స్ని అయితే పెట్టానండి. కానీ నేను ఫస్ట్ టైం ఇలా పెట్టడం, ఎంతసేపు వెలుగుతాయా అని కూడా చెక్ చేశానండి. కానీ ఆయిల్ చాలా తక్కువ పట్టిందండి. మీరు నమ్ముతారు నమ్మరు, మేము ఫస్ట్ వెలిగించేటప్పుడు చూశారు కదా, కొద్దిగానే ఆయిల్ వేసాము. ఆ తర్వాత క్యాండిలే పెట్టాను నేను ఇంట్లో తయారు చేసినవి. సో చాలాసేపు ఉన్నాయండి, అసలు ఎన్ని గంటలు ఉన్నాయో కూడా చూడటానికి కూడా మాకు టైం సరిపోదు, అన్ని గంటలు ఉన్నాయి. సో నేను ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, బాక్స్ తీసుకున్నాను. ఇక్కడ నేను ఆల్రెడీ మా హస్బెండ్ ప్ర ప్రమిదలల్లో పెట్టారు క్యాండిల్స్. అయితే ఇంకా కొంచెం స్పేస్ ఉందని ఆ స్పేస్లో కొంచెం ముక్కలు ముక్కలుగా ఉంటాయి కదండి క్యాండిల్, అవి పెట్టానండి. అంటే అది ఒక ద్రావకం లాగా తయారవుతుంది కదా, అంటే క్యాండిల్ మీకు తెలుసు కదండి, ఒక కొవ్వులాగా ఉంటుంది. ఆ కొవ్వు కరుగుతూ ఉంటేనే కదండి సో వెలుగు అనేది వచ్చేది. ఎక్కువసేపు వెలగాలి అంటే ఎక్కువగా ఉండాలని చెప్పేసి అందులో ఇది పెట్టేస్తూ ఉన్నానన్నమాట, ఎక్కడైతే స్పేస్ ఉందో అక్కడ.
ఆడ పెట్టాను చూడు, అవి వెలిగించి ఆ టేబుల్ తుడిచి టేబుల్ మీద పెడితే అయిపోద్ది. గాజు. మా ఆప్
కానీ ఇది పెట్టినప్పుడు చూడండి అసలు ఎంత వెలుతురు వస్తుందంటే, కర్పూరంతో తయారు చేసిన క్యాండిల్స్ అండి. ఇవి చిన్న చిన్నవిగా తయారు చేశాను నేను. ఇది దగ్గరగా చూపించలేకపోయాను, ఎందుకంటే నాకు అంత ఐడియా రాలేదండి, వీడియో తీయాలని కూడా అనిపించలేదు. కానీ చిన్న చిన్న క్లిప్పింగ్స్ మా పిల్లలు తీశారనమాట. అందుకే ఏదైనా నేను వర్క్ చేసేటప్పుడు ఏ వీడియో ఉండదండి, వర్క్ అంతా ఫినిష్ అయిపోయిన తర్వాతే ఉంటుంది. సో ఇక్కడ కూడా లోపల టేబుల్ మీద ఈ విధంగా ఫ్లవర్స్ వేసేసి, ఇవేనండి లోపల జెల్ ఉంటుంది, జెల్ దీపాలు అనమాట, గాజు వాటిల్లో ఉంటుంది. సో ఇలా నాకు ఇంట్లో పెట్టుకుంటే చాలా ఇష్టం అనమాట. చూడండి ఇక్కడ దేవుని దగ్గర కూడా వాటర్ దీపాలు ఎప్పుడో ఫోర్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను. ప్రతి సంవత్సరం బాగా వెలిగాయండి, ఈ సంవత్సరం లైట్గా వెలుగుతున్నాయి. సో వాటి పని కూడా అయిపోయిందనమాట. సో వెలిగినంతసేపే వెలుగుతాయి కదా అని చెప్పేసి పెట్టేశాను.
బ్యాటరీ లేపియచ్చా? బ్యాటరీ వీటికి
బ్యాటరీ వేయించాం అందుకే వీటికి వేయద్దు.
నలభై రూపాయలు.
టేబుల్స్ మీద ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా నేను వేస్తూ ఉంటే మా పిల్లలు నేను వేస్తాను మమ్మీ అని చెప్పేసి వాళ్ళే ఇలా మొత్తం కూడా అలంకరణ చేశారండి. పోనీలే పిల్లలకి చిన్న చిన్న పనులు చెప్తే అందులో అన్నా కొంచెం యాక్టివిటీగా ఉంటారు, ఇలాంటి పనులన్నా వస్తాయి కదా అని చెప్పేసి నేను కూడా వదిలేశాను. కానీ అక్కడక్కడ గులాబీ పూలు ఉంటే ఇంకా బాగుంటుంది, ఒకే చోట గులాబీ పూలు రెబ్బలు వేశారని చెప్పేసి నేను సర్దుతూ ఉంటే మా పిల్లలు కూడా వచ్చి నా పక్కన కూర్చున్నారు. మా బాబు చూశారు కదా ఎంత దీనంగా ఉన్నాడో. మా హస్బెండ్ అయితే కొన్ని పిక్స్ అయితే తీశారు. ఎందుకంటే నేను వాడిని ఊరికనే అంటున్నాను, నీ క్రాకర్స్ లేవు అమ్మాయి నేనే కాలుస్తామా అని ఆట పట్టిస్తున్నాను. నిజంగానే ఇవ్వ ఇవ్వదేమో మా మమ్మీ అని చెప్పేసి ముభావంగా కూర్చున్నాడు అనమాట. పిల్లల కోసమే తెప్పించినప్పుడు పిల్లలు కాల్చపోతే ఎలా అండి చెప్పండి. సో ఇంక ఈరోజు గురువారం అమావాస్య కదా అని చెప్పేసి గుమ్మడికాయ తెప్పించానమాట, బూడిద గుమ్మడికాయ అండి. ఇంకా నిమ్మకాయలు కూడా తెప్పించి పూజ చేసేటప్పుడు పూజలో పెట్టేసుకొని ఇంకా నైట్ టైం దీపాలు కూడా వెలిగించిన తర్వాత బయట గుమ్మడికాయ నిమ్మకాయలు కట్టేసుకున్నాము. సో ఇంకా ఈ విధంగా చూశారు కదండి మొత్తం కూడా ఎలా వెలుగుతున్నాయో. సో ఇంకా సెవెన్ థర్టీ అలా అవుతుంది. బయట అయితే సిక్స్ నుంచే అసలు టపాసులు కాల్చడం స్టార్ట్ చేసేసారు. కానీ మనం ముందు ఇంట్లో పూజ చేసుకొని దీపాలు పెట్టేసుకొని ఆ తర్వాతే బయట చేసుకుంటే చాలా బాగుంటుందని చెప్పేసి ఇంకా మళ్ళీ పిల్లలకి డ్రెస్ చేంజ్ చేసేసాను. మా బాబుకి మాత్రం ఇంకా ప్యాంటు వేసేసాను. ఆల్రెడీ మార్నింగ్ ప్యాంట్ వేసుకుని వెళ్ళాడు. కాకపోతే ఏంటంటే మధ్యలో సైకిల్ తొక్కేసి ప్యాంట్ చేంజ్ చేశాడు. అది తీ తీసేసి నిక్కర వేసుకున్నాడు. ఇంకా మళ్ళీ ఇంకా టపాసులు కాల్చేటప్పుడు నిండుగా బట్టలు కాటన్ వస్త్రాలు ధరించుకొని ఉంటే మంచిదని చెప్పేసి ప్యాంటు వేసేసాను. అయితే ఇక్కడ చూశారు కదండి మా పాప చాలా భయపడుతుంటే మా హస్బెండ్ మాత్రం ఇలా కాల్పిస్తున్నాడు.
అయితే చాలా భయం అండి. బాబు కొంచెం డేరుగా కాలుస్తాడు కానీ వాడు ఎక్కడ అంటించుకుంటాడో అని మాకు టెన్షన్గా ఎక్కువగా ఉంటుంది. సో ఇంకా మొత్తానికి పెద్ద పెద్ద టపాసులన్నీ, అంటే ఎక్కువగా ఉల్లిపాయ బాంబులు, వంకాయ బాంబులు ఇలాంటివి అంటారు కదా, అలాగే లక్ష్మీ టపాసులు అన్నీ కూడా తీసుకొచ్చారు. పెద్ద పెద్దవన్నీ మా హస్బెండే కాల్చారు. చిన్న చిన్న కాకరపోతులు, అలాగే చిచ్చుబుడ్లు, భూచక్రాలు, అలాగే పెన్సిల్స్ ఏంటో ఉంటాయండి మొత్తం. అవన్నీ కూడా పిల్లలు నేను కాల్చామన్నమాట. సో ఈ దీపావళి అయితే చాలా సింపుల్గా అయితే జరుపుకున్నామండి. ఈ చిచ్చుబుడ్డు పెద్దది అయితే రెండు తీసుకొచ్చారు. ఒకటి నేను కాల్ కాల్చేసాను, ఒకటి మా బాబు కాల్చాడు. అయితే ఎక్కువగా వీడియో క్లిప్స్ అయితే ఉండవండి, తక్కువగానే. సరే ఇంకా మొత్తం కూడా బయట క్రాకర్స్ అన్ని కాల్చిన తర్వాత ఇంటి లోపలికి వచ్చేసానండి. అసలు ఎలా ఉంది ఏంటి, ప్రమిదలు వెలుగుతున్నాయా లేదా అని చెక్ చేశాను. అంటే ఇంకా కొన్ని అయితే ఉంచేసుకున్నారు, నేల టపాసులు కాకరపోతులు ఉంచుకున్నారు, రేపు మార్నింగ్ కాలుస్తామని. మళ్ళీ రేపు మార్నింగ్ కాలుస్తే సరిపోదు, మళ్ళీ థర్డ్ డే అంటే మూడు రోజులు కాల్చాలి టపాసులు అంటారు కదా అని చెప్పేసి రేపు కాల్చిన తర్వాత మరి కొన్ని ఎల్లుండి కాల్ కాల్చండి అని చెప్పేసి చెప్పాను. అయితే ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇటు బయట పెట్టిన దీపాలన్నీ కూడా నేను పెట్టాను కదా క్యాండిల్స్, అవి మొత్తం కూడా అయిపోయే వరకు, కరిగిపోయే వరకు ఒత్తి మొత్తం కాలిపోయిందండి. నేను చాలా సాటిస్ఫై అయ్యాను. సో ఇంకా తర్వాత లోపలికి వచ్చిన తర్వాత క్రాకర్స్ ఇంటి ముందు కూడా కాలుస్తే మన ఇంటి ముందు మనం కాల్చామనే ఫీలింగ్ ఉంటుందని చెప్పేసి ఇంకా ఇక్కడ సింపుల్గా అయితే కాకర పువ్వొత్తులు కాల్చాము. ఎందుకంటే పెద్ద పెద్ద బాంబులు ఇంటి ముందు కాలవటానికి పైన అంతా సన్సైడ్ అడ్డంగా ఉంటుంది, కాల్చడానికి వీలు పడదనమాట. సో చూసారు కదా, నైట్ అయితే టెన్ ఫిఫ్టీన్ అయిందనమాట. అయితే బయట దీపాలు గుమ్మం దగ్గరవి మాత్రం అలాగే వెలుగుతూనే ఉన్నాయండి. సో చూసారు కదా, లోపల వేసిన క్యాండిల్ కరిగిపోయి మళ్ళీ అలానే ముద్దలాగా ఉంది. మార్నింగ్కి ఆ క్యాండిల్ మొత్తం కరిగిపోతుందండి. అంటే దాదాపు చాలాసేపు వెలుగుతుంది అనమాట. అంటే అదే కదండి కావాల్సింది. ఆయిల్ చాలా తక్కువ పట్టేసి ఈ క్యాండిల్ మొత్తం కరిగిపోతేనే ఆ వెలుతురు అంతా చాలాసేపు ఉండాలి. దీపావళి పండుగ రోజు నైట్ అంతా ఉండాలి దీపం వెలుగుతూనే అని నా కోరిక అనమాట. కానీ నైట్ అంతా నేను మెలుగుతోలేను, లేకుంటే తీసి ఉండేదాన్ని వీడియో. సో మేము పడుకునే వరకు అయితే ఈ విధంగా ఉందన్నమాట. నేను చాలా సాటిస్ఫై అయ్యాను, ఎందుకంటే నేను ఓన్గా క్యాండిల్ తయారు చేశాను కదా. సో ఆ క్యాండిల్ నాకు ఈ దీపావళి పండుగ రోజు ఈ విధంగా ఉపయోగపడిందండి. ఇక్కడ కూడా మీకు చూపిస్తున్నాను, చూసారు కదా కరిగిపోయిందనమాట. అంటే క్యాండిల్ తయారు చేసినప్పుడు లోపల నేను పువ్వొత్తి పెట్టాను, అదంతా కరిగిపోయి పువ్వొత్తి కనిపిస్తుందండి. ఇక్కడ పెట్టిన దీపాలన్నీ తీసేసాను, చూసారు కదా. సో ఒక్క దాంట్లో మాత్రం క్యాండిల్ ఈ విధంగా ఉంది. సో అలా ఉండటం కూడా బెటరేనండి, ఎందుకంటే మళ్ళీ రేపు క్యాండిల్ వెలిగి అంటే కాకర పువ్వొత్తులు కాల్చేటప్పుడు ఎలాగో ప్రమిద కావాలి కదా, అందులో ఒత్తి వేసుకొని వెలిగిస్తే సరిపోతుంది అనమాట. సో మీకు ఈ క్లిప్పింగ్ అయితే వీడియో షూట్ చే ఇప్పుడు చేశానండి, ఎందుకంటే నైట్ లైట్ తీసేటప్పుడు నాకు ఇది కనిపించింది. అయ్యో ఇది పెట్టేటప్పుడు వీడియో అంటే పెట్టిన తర్వాత అయినా వీడియో తీయలేదే అని మళ్ళీ ఇంకా నైట్ పడుకునేటప్పుడు వీడియో తీసాను అనమాట. ప్రతి దీపావళికి ఇదైతే పెడుతూ ఉంటాను. నాకు చాలా ఇష్టం అండి ఇలా మినుకు మినుకు మన లైట్లు వెలుగుతూ ఉంటే. సో ఇంకా ఇల్లు అంత కంఫర్టబుల్గా లేదు కాబట్టి డెకరేషన్ చాలా తక్కువగా ఉంటుంది. మా హస్బెండ్ క్రాకర్స్ కాల్చిన తర్వాత బయటకు వెళ్ళేసా, ఇంకా ఫ్రైడ్ రైస్ తీసుకొచ్చారనమాట. అయితే మార్నింగ్ చేసిన పులిహార అయితే ఉంది, అది సరిపోతుందిలే కొంచెం రైస్ వండుదాం అనుకున్నాను, వద్దులే అని చెప్పేసి ఫ్రైడ్ రైస్ తీసుకొస్తానని చెప్పి తీసుకొచ్చారు. యాక్చువల్లీ మా పిల్లలైతే ఎప్పుడో ఒకసారి అండి ఫ్రైడ్ రైస్, మేము ఎక్కువగా తినము. ఎక్కువగా ఇంట్లోనే ఏదైనా ఇంట్లోనే చేస్తానండి. నూడిల్స్, ఫ్రైడ్ రైస్, బిర్యానీ ఏదైనా ఇంట్లోనే చేయడానికి ఇష్టపడుతూ ఉంటాను. ఇంకా ఇలాంటి టైంలో ఎప్పుడో ఒకసారి బయట నుంచి తీసుకొస్తూ ఉంటారనమాట. సో ఇంకా అందరికీ తలా కొద్దిగా పులిహార, దీంతో పాటు పులిహార తినిన తర్వాత ఫ్రైడ్ రైస్ పెట్టుకున్నాం అనమాట. మా పాప మాత్రం పులిహార వద్దు మమ్మీ అంది, ఎందుకంటే ఈవినింగ్ టైం తినింది అనమాట ఆకలి అయ్యి. ఇంకా పులిహార వద్దు ఫ్రైడ్ రైస్ పెట్టమంటే తనకు మాత్రం ఫ్రైడ్ రైస్ పెట్టేసి ఇచ్చేసాను అనమాట. సో ఈ దీపావళి మా ఇంట్లో చాలా సింపుల్గా చేసుకున్నామండి. అయితే ఎలాంటి ఆర్భాటాలకి పోకపోయినా సంతోషంగా ఉన్నామా లేదా అనేది చూసుకుంటే చాలండి. ఎప్పుడు క్రాకర్స్ కాల్చినా మా బాబు వల్ల నాకు బాగా టెన్షన్ ఉంటుందండి ఎప్పుడు కూడా. ఎందుకంటే ఎలా కాలుస్తాడా, ఏ దెబ్బ తగిలించుకుంటాడా అని. ఎందుకంటే ఎప్పుడు ఏదో ఒకటి తగిలించుకుంటూనే ఉంటాడు క్రాకర్స్ కాల్చేటప్పుడు. సో ఈ సంవత్సరం అది లేదు, లైట్గా కొంచెం ఏదో మామూలుగా పడుతూ ఉంటాయి కదా నిప్పులు అనేవి, అవేనండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో ఇంకా మా హస్బెండ్ వచ్చేసరికి మా పిల్లలు కూడా స్నానాలు చేసి రెడీ అయ్యి ఉన్నారు. మా పిల్లలతో పాటు నేను కూడా లేనండి. మా ఇంట్లో దీపావళి సెలబ్రేషన్స్ ఈ విధంగా జరుపుకున్నాము. మీ ఇంట్లో ఎలా జరుపుకున్నారు అనేది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.